పొత్తులపై బీజేపీ పెద్దలు తీసుకున్న నిర్ణయమే శిరోధార్యమని పురందరేశ్వరి పేర్కొన్నారు. ఆమె నెల్లూరులో బూత్ కమిటీ సమావేశంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పొత్తులు ఎలా ఉన్నా, ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దలు ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తానని ఆమె పేర్కొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మా అధినాయకత్వం ఏ నిర్ణయం చేసినా కూడా పొత్తులకి సంబంధించి అది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని మెరుగైనటువంటి పాలన ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటే నిర్ణయం చేస్తారు అని చెప్పి మీ మీ ద్వారా మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి కుంటుపడిపోయిందో, ఏ విధంగా అవినీతి పేట్రేగిపోయిందో, ఏ విధంగా కక్ష సాధింపు చర్యల్లో ఈ ప్రభుత్వం మునిగి తేలుతుందో, ఏ విధమైనటువంటి విధ్వంసకర పాలన ఈ రాష్ట్రానికి అందించిందో ప్రజలందరికీ తెలుసు. ప్రజలు ఏ రకంగా మార్పు ఆకాంక్షిస్తున్నారో ఆ మేరకు మార్పు తీసుకురావాలి అనేటువంటి భావనతోటే మా నాయకత్వం, మా జాతీయ నాయకత్వం ఖచ్చితంగా వారు నిర్ణయం చేయడం జరుగుతుంది. బీజేపీ ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడ చేస్తాం.